వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో ఈ కార్తీక మాసం సందర్భంగా క్లియరెన్స్ సేల్ పెడుతున్నామండి. రెండు ఐటమ్స్. ఈ మంగళగిరి కాటన్ సిల్క్లో పాతిక పాతిక చీరలు ఉన్నాయండి, ఒక 50 చీరలు. ఈ 50 చీరలకు కూడా మీకు క్లియరెన్స్ సేల్ కింద రేటు తగ్గించి ఇచ్చేస్తున్నామండి. దీనిలో మొదటగా ఈ కాటన్ సిల్క్ డాలర్ బుట్ట శారీ అండి. ఇది కాటన్ సిల్క్ డాలర్ బుట్ట శారీ. ఇది 7 ఇంచులు బోర్డర్ ఉంటుంది కింద వైపు, పైన ఏమో 2.5 ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి పెసరపచ్చ పాట్నా అనమాట. అంటే పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. ఈ డాలర్ బుట్టాలు వచ్చేటప్పటికి లాస్ట్ వరకు 70 వరుసలు ఉంటాయండి. ఈ కాటన్ సిల్క్ శారీస్ లో డాలర్ బుట్ట వచ్చేటప్పటికి మీకు లాస్ట్ వరకు, శారీ లాస్ట్ వరకు 70 లైన్స్ ఉంటాయండి. ఈ ఐటమ్ ఏంటంటే వాషబుల్ ఐటమ్ అనేది. ఇది washable item, colour guarantee item అండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు అండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు. ఇప్పుడు మీకు ఈ క్లియరెన్స్ సేల్ సందర్భంగా దీన్ని 1500కే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో ఒక 15 కలర్స్ ఉన్నాయండి ఈ డాలర్ బుట్టలో. అయితే ఈరోజు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఇది ఒక మోడల్ అండి ఇప్పుడు చూపించేది. ఇది ఇంకొక ఐటమ్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అంటామండి దీన్ని. చూడండి చాలా బాగుంటుందండి. జర్రీ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా 2 కలర్స్ తోటి ఉంటుందండి. బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఈ శారీ. ఇది వచ్చేటప్పటికి చంద్రకాంత పాట్న మ్యాంగో కలర్ శారీ అండి. ఈ 2 కలర్స్ తోటే శారీ అంతా కూడా వీవ్ చేసామండి. యాక్చువల్గా ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి 1500 రూపాయలు అండి. దీన్ని మనం 1200కే ఇస్తున్నామండి ఈ శారీని క్లియరెన్స్ సేల్ సందర్భంగా. అయితే మీకు ఇచ్చేటువంటి బంపర్ ఆఫర్ అంటే ఏంటంటే ఇది 1500 శారీ 1200కి, ఇది వచ్చేటప్పటికి 2000 శారీని 1500కి. జనరల్గా ఇది ఒక్కటి తీసుకుంటే 1500కి ఇస్తాం, ఇది ఒక్కటి తీసుకుంటే 1200కి ఇస్తాం. ఈ రెండు కలిపి తీసుకుంటే మీకు ఇంకొక 300 లెస్ చేస్తామండి. అంటే 12, 15, 2700. ఈ రెండు గంట కలిపి తీసుకున్నట్లయితే మీరు 2700 మళ్ళీ 300 లెస్ చేసి 2400కి ఈ రెండు శారీస్ ఇస్తామండి. ఇది క్లియరెన్స్ సేల్ సందర్భంగా మేము ఇస్తున్నటువంటి ఆఫర్ ప్రైస్ అండి. మీకు ముందు డాలర్ బుట్ట శారీస్ చూపిస్తాను, తర్వాత హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చూపిస్తానండి. మీరు ఏ చీర కావాలంటే ఆ చీర, ఏ కాంబో కావాలంటే ఆ కాంబో మీరే సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్లు పెట్టండి. ఈ డాలర్ బుట్ట శారీ మాత్రమే కావాలంటే 2000 రూపాయల శారీ 1500కి, హాఫ్ అండ్ హాఫ్ శారీ కావాలంటే 1500 చీర 1200కి ఇస్తాము. కాదు రెండు కలిపి తీసుకుంటామంటే మీకు ఇంకా 300 తగ్గించేసి 2400కి ఇస్తామండి. ముందు డాలర్ బుట్ట శారీ చూపిస్తాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దానిలో ఒక 15 కలర్స్, దీనిలో ఒక 15 కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది డాలర్ బుటాలో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, పింక్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది, చాలా బాగుందండి కాంబినేషన్. ఇది ఆరెంజ్ మీద పింక్ వేయించామన్నమాట, చాలా బాగుంటుందని. శారీ మొత్తం వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ కలర్, డాలర్ బుట్ట శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, రేడియం గ్రీన్ కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి orange with pink double shade అండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పిస్తా గ్రీన్ కి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఈ శారీ. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. స్మితా కలర్ శారీ వస్తుందండి. చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో. మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. ఇది పెసరపచ్చకి స్మితా కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ అండి, అంటే రాయల్ బ్లూ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ ఉంటుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి కల్నాథ్ శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. కనకాంబరం శారీ అండి. కనకాంబరం కలర్ షేడ్ కనిపిస్తుంది. కనకాంబరం విత్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నాథ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్ ఇది. సీ గ్రీన్ పాట్నా అండి. బేబీ పింక్ శారీ అండి. Baby pink sari, sea green Patna, అంటే పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. 2000 రూపాయల శారీని మీకు 1500కి ఇచ్చేస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చలోనే డార్క్ కాంబినేషన్. డార్క్ పెసరకి నేవీ బ్లూ శారీ అండి. డార్క్ పెసరకి నేవీ బ్లూ శారీ. పళ్ళు బ్లౌజు డార్క్ పెసర వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ శారీ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి ఆరెంజ్ కలర్ శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వైలెట్ కలర్ శారీ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అనేది రెడ్ అండ్ వైలెట్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చకి చాక్లెట్ అండి. చూడండి, పెసరపచ్చ చాక్లెట్ మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చకి chocolate combination. Mangalagiri cotton silk dollar బుట్ట శారీస్ అండి. క్లియరెన్స్ సేల్ సందర్భంగా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నామండి మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్, ఆరెంజ్ కి పింక్ పాట్నా. శారీ అంతా వచ్చేటప్పటికి మిలిటరీ గ్రీన్ వస్తుందండి. మిలిటరీ గ్రీన్ మీద డాలర్ బుట్టాలు చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. డాలర్ బుట్టాలు రెండు రకాల జరీతోటి వాడామండి. మంచి క్వాలిటీ శారీస్ అండి. కేవలం ఏంటంటే ఇక శారీస్ ఒక 25 శారీస్ ఉన్నందువల్ల క్లియరెన్స్ సేల్ లో పెట్టామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. చూడండి, రెడ్ విత్ డార్క్ చాక్లెట్, మంచి కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చాక్లెట్ విత్ రెడ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ కి కల్లాత్ శారీ అండి. ఇది ఏంటంటే రత్నావళి పింక్ అండి. రత్నావళి పింక్, రత్నావళికి పింక్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ చాలా బాగుంటుందండి. కల్నేతలో చాలా ఎక్సలెంట్ గా బుటాస్ కనిపిస్తున్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుందండి. ఇవన్నీ డాలర్ బుట్ట శారీస్. దాదాపు ఒక 15 కలర్స్ చూపించాను. ఇది క్లియరెన్స్ సేల్ సందర్భంగా మనం 2000 రూపాయల శారీని 1500కి ఇస్తున్నామండి. అయితే మీకు ఇందాక చెప్పినట్టు ఇప్పుడు హాఫ్ అండ్ హాఫ్ శారీ చూపిస్తానండి. సేమ్ క్లాత్ అండి అది కూడా. కాకపోతే ఇదేంటంటే రిచ్ పళ్ళుతోటి బుట్ట వర్క్ వస్తుంది. అదేమో పళ్ళు గీతల పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ గా ఉంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ రెండు పార్ట్లుగా డివైడ్ చేసాం అనమాట చీరని. అది 1500 చీరని 1200కే ఇస్తున్నామండి. రెండు కలిపి తీసుకునే పని అయితే ఇంకొక 300 ఎక్స్ట్రాగా మీకు డిస్కౌంట్ ఇస్తామండి. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చూపిస్తానండి. అవి కూడా ఒక 15 కలర్స్ ఉన్నాయి. అవి కూడా చూసి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇవి హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. ఇది sea green with baby pink అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో colour combination. Sea green with baby pink అండి. హాఫ్ అండ్ హాఫ్ అంటే శారీని ఇట్లా రెండు భాగాలుగా డివైడ్ చేసి నేర్పించామండి. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది యాక్చువల్ ఖరీదు వచ్చి 1500, మనం 1200కే ఇస్తున్నామండి. క్లియరెన్స్ సేల్ సందర్భంగా మనం 1200కే ఇస్తున్నాము. రెండు కనుక తీసుకునే పని అయితే ఇంకొక 300 లెస్ చేస్తామండి. అంటే 1200 ప్లస్ 1500 2700 అవుతుంది. యాక్చువల్గా మనం 300 లెస్ చేసి 2400కే రెండు శారీస్ ఇస్తామండి. ఎనీ టూ శారీస్ అండి. మీ ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ చాయిస్ మీకే ఇస్తున్నాం అనమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, sea green with baby pink, మంచి కాంబినేషన్ అండి హాఫ్ అండ్ హాఫ్ లో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ విత్ పింక్ అండి. ఇది వైలెట్ విత్ రోజ్ కలర్, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇట్లా టూ కలర్స్ గా డివైడ్ చేసామండి. పింక్ అండ్ వైలెట్ కలనేత వస్తుంది అనమాట. శారీ అంతా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి స్క్రీన్ షాట్ తీసుకొని. ఇది ఒక కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో బిస్కెట్ కల్నేత అట్లా వస్తుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ రెండు పార్ట్లుగా డివైడ్ చేసాము. చాలా బాగుంటుందండి శారీ ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ అండ్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ రత్నావళి కాంబినేషన్ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. చాక్లెట్ వచ్చేటప్పటికి వైలెట్ అండ్ రత్నావళి హాఫ్ అండ్ హాఫ్ అండి. శారీ అంతా కూడా వైలెట్ అండ్ రత్నావళి హాఫ్ అండ్ హాఫ్, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పాట్నా బేబీ పింక్ శారీ అండి. చూడండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ అండ్ రత్నావళి కాంబినేషన్ లో ఉంటుంది అన్నమాట. Half and half baby pink and రత్నావళి కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ప్రతి కలర్ కూడా 2-3 శారీస్ ఉంటాయండి కంపల్సరీ. మీరు ఏమి వరి అవ్వకుండా, కాకపోతే వీడియో చెప్పగానే మీరు స్క్రీన్ షాట్ తీసి అడిగితే బాగుంటుందండి. అదే రోజు వీడియో రిలీజ్ అయిన రోజే మీరు మ్యాక్సిమం అడిగేలా చూసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Cream colour and sea green combination తోటి శారీ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. బోర్డర్ కూడా రెండు కడ్డీ బోర్డర్లు ఉంటాయి, గ్యాప్ బోర్డర్ టైప్ అండి. బోర్డర్ పై వైపున 2.5 ఇంచ్ బోర్డర్ ఉంటుంది, కింద గ్యాప్ బోర్డర్ ఉంటుంది అనమాట. చాలా మంది ఇష్టపడుతున్నారండి గ్యాప్ బోర్డర్స్ ని ఈ మధ్య. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ అండ్ మ్యాంగో కాంబినేషన్ అండి.
Pink and mango and రత్నావళి మూడు కలర్లు వచ్చినాయండి శారీలో. పింక్, మ్యాంగో, రత్నావళి ఈ మూడు కలర్ల కాంబినేషన్ తోటి శారీ అంతా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ మొత్తం రత్నావళి కలర్ వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కాటన్ సిల్క్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. వాషబుల్ శారీస్ అండి ఇవి, కలర్ గ్యారంటీ శారీస్ అండి ఇవి. మీరు మామూలుగా వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని వాడేసుకోవచ్చు అండి. గంజి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి ఈ శారీస్ కి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ చూడండి అండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్ అండ్ చంద్రకాంత కాంబినేషన్స్ తోటి హాఫ్ అండ్ హాఫ్ వీవ్ చేశారనమాట ఈ శారీ. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్ అండి ఇది. నావీ బ్లూ విత్ మ్యాంగో అండి. శారీ అంతా కూడా navy blue and mango combination తోటి హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి నావీ బ్లూ కలర్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఒక్క శారీ కావాలంటే మీకు 1200కి ఇచ్చేస్తామండి. డాలర్ బుట్ట శారీ వచ్చేటప్పటికి 1500. రెండు కలిపి తీసుకునే పని అయితే మీకు అదనంగా ఇంకొక 300 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నామండి క్లియరెన్స్ సందర్భంగా. Mangalagiri cotton silk sarees clearance sale అండి ఇది. మంచి ఆఫర్ ఇచ్చామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నానండి. తర్వాత ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి మాది, మా వీడియో చూడగానే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.